అందరికీ నమస్కారం. మీకు తెలుసు, డిసెంబర్ 30వ తారీఖు మనం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా టూరిజం ప్లాజాలో అన్ని సంఘాల మీటింగ్ పెట్టుకున్నాం. మెయిన్ ఎజెండా ఒకటే, స్థానిక సంస్థల్లో వికలాంగులకు అవకాశాలు కల్పించాలి. ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ హామీ ఇచ్చింది, మేనిఫెస్టో పేజ్ నెంబర్ 9/8. దీని మీద ఎంతమంది, ముఖ్యంగా ముఖ్య అతిథి వచ్చారు రాజ్యసభ సభ్యులు, తెలంగాణ నుంచి రాజ్యసభ సభ్యులుగా, అంటే తెలంగాణ రాకముందు తెలంగాణ ఉద్యమంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయిన రాజ్యసభ సభ్యులు, చాలా మేధావి శ్రీ రాపోలు ఆనంద భాస్కర్ గారు, హైకోర్టు సీనియర్ అడ్వకేట్ ఆయన శ్రీ రాపోలు భాస్కర్ గారు హైకోర్టులో వికలాంగుల అంశాల మీద మరి ఇప్పుడు వికలాంగుల కోసం పనిచేస్తున్న ఒక ప్రముఖ అడ్వకేట్. అదేవిధంగా సంఘాలు, ఒకసారి సంఘాలను చూస్తే చూడండి, ఇక్కడి నుంచి చూస్తే షఫీ గారు తీవ్ర వికలాంగుల సంఘాల నాయకులు, మన షణ్ముగరావు రాష్ట్ర నాయకులు, మరి ఇక్కడ మహిళా వికలాంగురాలు, ఇక్కడ బాలకృష్ణారెడ్డి, తర్వాత ఫెడ్ సంస్థ ప్రతినిధి, తర్వాత ఇక్కడ javab ఇన్ఛార్జి మల్లేషు, అదేవిధంగా గుత్తికొండ కిరణ్, తర్వాత యశోద, ఇక్కడ వికలాంగుల సంఘాలు, తర్వాత యాదగిరి, ఇక్కడ మరుగుజ్జుల సంఘం మల్లేషు వాళ్ళ బృందం, అదేవిధంగా డెఫ్ సంఘం పద్మప్రియ గారు, ఆమె కూడా రాష్ట్రపతి అవార్డుల గ్రహీత, అదేవిధంగా నాగభూషణం, చెరుకు నాగభూషణం, వీళ్ళంతా కూడా సీనియర్ నాయకులు రాష్ట్రంలో. మహేందర్ ఉద్యోగుల సంఘం, తర్వాత ఎన్పిఆర్డి వెంకట్ గారు రాష్ట్ర అధ్యక్షులు, విహెచ్పిఎస్ జాతీయ నాయకులు రాంబాబు, తర్వాత లెప్రస్ స్కూల్ సంఘాన్ని నుంచి నర్సప్ప గారు, ఇంకా ఎవరైనా పేర్లు ఇక్కడ గిద్ద రాజేష్, ఎప్పుడు వికలాంగుల గురించి గ్రామ స్థాయిలో ఏదో ఒక హక్కుల మీద పోరాడుతున్న నాయకులు. అదేవిధంగా చూడండి ఇక్కడ అందరూ కూడా, ఇక్కడ గోలి గిరి గారు, ఆయన స్వచ్ఛంద సేవ సోషల్ వర్కర్, మనకు మద్దతుగా రావటం జరిగింది. ఇంతమంది నాయకులంతా కూడా వాళ్ళ ఆలోచనలు, వాళ్ళందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఒక తీర్మానం చేసుకొని ఖచ్చితంగా పోరాడాలని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సోదరులారా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఎంతమందిని కలిసామని ఒక్కసారి పరిశీలిస్తే ఒక మంచి స్లైడ్ ఉంది. ఆ కలిసిన వాళ్ళందరికీ కూడా పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రతి ఒక్కరిని మేము ఎవరిని కూడా వదలకుండా మన అంశాన్ని తీసుకుపోవడం జరిగింది. ఈరోజు కనీసం దానిపై చర్చ కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మన మూమెంట్ మనం ఇక్కడ పోరాడుతున్న దాన్ని తమిళనాడు వాళ్ళు స్పిరిట్గా తీసుకొని, ఇది స్లైడ్ స్పిరిట్గా తీసుకొని అక్కడ సంఘాలతో సాధించారు. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో బిల్లు పెట్టి తమిళనాడు అసెంబ్లీలో 13,858 అంటే దాదాపు 14,000 మందికి మేము ఇస్తున్నామని బిల్లు పెట్టి పాస్ చేయటం జరిగింది. వాళ్ళు మన తెలంగాణ ముఖ్యమంత్రి గారికి లెటర్ రాయటం జరిగింది. ఇక్కడ చూడండి, డిప్యూటీ సీఎం కలిసాం, సీఎం అడ్వైజర్ని కలిసాం, ఇక్కడ మన చైర్మన్ వీరయ్య గారిని కలిసాం, తర్వాత ఇక్కడ మనం సంబంధిత మంత్రిని కలిసాం, తర్వాత PCC అధ్యక్షుడు ముఖ్యమైన వ్యక్తి ఆయన కలిసాం. ఆయన హామీ ఇచ్చాడు, అయిపోయింది, నేను ముఖ్యమంత్రి గారు లెటర్ రాసినా మేము డిసిషన్ తీసుకుందామని. తర్వాత All India Congress Committee special incharge, ఒక స్పెషల్ ఆఫీసర్ లాగా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుగా మీనాక్షి నటరాజన్ గారిని కలిసాం, ఇంతమందిని కలిసాం, మంత్రులను కలిసాం, ఎమ్మెల్యేలను కలిసాం, మేధావులను కలిసాం, మీడియాని కలిసాం. ఇప్పుడు బయటికి వెళ్ళి మాట్లాడాల్సింది ఎవరో కాదు, తెలంగాణలో కాంగ్రెస్కు పనిచేసిన నాయకులంతా కూడా వికలాంగుల నాయకులు బయటికి రావాలి, కాంగ్రెస్లో ఉండి వికలాంగుల కోసం మాట్లాడే నాయకులు బయటకు రావాలి. ఒక్క పైసా ఖర్చు లేకుండా 26,000 మంది రాజకీయ ప్రాతినిధ్యం వచ్చే ఒక చారిత్రాత్మక నిర్ణయానికి మనందరం కూడా మళ్ళీ పోరాటాన్ని ప్రారంభించాలి. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.